గోపి గారు గొర్రె అండి, గొర్రె బాగా ఎక్కువ చేస్తుంది.
ఆ! కలపండి సార్. ప్రార్థన చేసుకుందాం.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है।
బాబు ఫోన్ ఎందుకు పెట్టేస్తున్నావు? ఫోను
నువ్వు నీ నీతో మాట్లాడాలని ఉంది కానీ బూతులు నా నేను నోరు జారుతున్నాను, నాకే ఎందుకు లేని.
ఫోన్ ఎందుకు పెట్టేస్తున్నావు? ఫోను ఫోన్ ఎందుకు పెట్టేస్తున్నావు? తిట్టేసి అసలు ఎవరు బూతులు? నువ్వే నువ్వే మాట్లాడుతున్నావు బూతులు.
ఆ రోజు నన్ను రెచ్చగొట్టిన తర్వాత నేను మాట్లాడా, సర్లే నా అడ్రస్ అయితే అదబ్బా, ఇంకా నువ్వు చూడు ఇంకా, సరేనా?
సరే గాని రాజుగారు వీరు చూడండి కదా, వీళ్ళకి తలక నాకు నేను ఇంకో డోసు గట్టి పడాలి. లంజా కొడుకు నమ్మని దగ్గర జాతి అసలు నోట్లో నా ముద్ద.
ఏమ ఏమన్నాడండి? నేను మాట్లాడతా. శాంతి సమాధానంతో మాట్లాడతానండి. ఏమంటున్నాడు? ఏంటయ్యా నీ ప్రాబ్లమ్ ఏంటి బాబు? మనం తిట్టుకోకుండా శ ఆ!
నేనేం ప్రాబ్లం లేదు.
ఆ!
నేను ఈయనతో మాట్లాడిన రికార్డింగ్ gopi sanatana అనే ఇన్స్టాగ్రామ్ ఐడిలో వస్తుంది.
సరే బాబు నీ పేరేంటి? ఇప్పుడు నీకేం కావాలా? ఇప్పుడు నువ్వు కాల్ చేసిన కారణం ఏంటి?
నాకేం లేదు, మీరు ఏదైనా నేను చెప్పా, పూర్తి అడ్రస్ చెప్పా, నా ఇంటి నంబర్తో సహా.
హ్మ్. ఇప్పుడు అడ్రస్ ఇప్పుడు నీ అడ్రస్ బాబు, బాబు నీ అడ్రస్ తెలిసిందయ్యా మాకెందుకు చె- నీ అడ్రస్ తెలిస్తే మేమేం చేస్తాం?
వచ్చి ఏదైనా చే చేసేది ఉంటే, ఏదన్నా ఇంకేది పీ పీకేది ఉంటే చేయండి.
మేము పీకమయ్యా బాబు. మేము అటు పీకే టైపు కాదు. ఆహా! మేము పీకం.
మరి చెప్తా, ఒకటి చెప్తా చూడు, మనకి ఈ వయసు అని చెప్తా చూడు, నేను నిన్నేం బూతులు తిట్టాను కాదు కాదు, సర్లే చెప్తా, సర్లే సర్లే, నాకేం లేదు.
ఇప్పుడు నీకేం కావాలి చెప్పు, మాకెందుకు కాల్ చేసినావు? ఇప్పుడు ఒక మాట చెప్తా నేను. నువ్వు నన్ను పీకలేవు ఒక మాట. నువ్వు నన్నేం పీకలేవు, నేను నిన్నేం పీకలేను. సరేనా? ఫస్ట్ క్లారిటీ ఉంది. ఆ, ఇప్పుడు నెక్స్ట్ నీకేం కావాలా? ఆ, ఉమ్, ఉమ్.
ఇప్పుడున్న వయస్సు రెండు ఎప్పుడు ఒకలాగా ఉండవు, ఒక రోజు వస్తుంది, ఆ రోజు మనకు తినడానికి కూడా తినడానికి కూడా తినడానికి కూడా దొరకవు.
ఇప్పుడు కాదు మా బాధ ఎలా, మేరీ అని ఒక మేరీ అనేది మొగుడితో కాకుండా, మేరీ అనేది మొగుడితో కాకుండా పరిశుద్ధాత్మతో కడుపు చేయించుకుంది. మాకు అభ్యంతరం ఉంది. పెళ్లి ఒకటి చేయించుకుంది.
రే రే ఇవి తప్ప మీ నోట్ల నుంచి ఏమి రావు.
ఆ, మరి తప్పదే కదా మరి.
మరి అవి తప్ప మీరే మీతో
బాబు బాబు మీ అమ్మగారు అలా చేస్తే నువ్వు ఒప్పుకుంటా? మీ అమ్మగారు అలా చేస్తే నువ్వు ఒప్పుకుంటావా? నువ్వు చెప్పు. మేరీలాగా మీ అమ్మగారు చేస్తే ఆ?
ఇవి తప్ప ఇవి అసలు ఎందుకు అసలు క్రైస్తవ మతం ఎందుకు మీకు టార్గెట్?
అదే రాజుగారు మీరు
ఎందుకు టార్గెట్?
అయ్యో
పాస్టర్ వచ్చారండి, వీళ్ళ పాస్టర్ వచ్చినట్టున్నారు. పాస్టర్ అండి మీరు, పాస్టర్ పీటర్
కాదు.
అయ్యగారు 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 వందనాలు అయ్యగారు. నా పేరు పీటర్ పాస్టర్ అంటారండి.
వన్-
పీటరు నమస్తే.
ఆ నమస్తే, మీ పేరేం పేరు?
నమస్తే, బాగున్నా. మళ్ళీ మర్చిపోయావా పీటరు? రమేష్ నా పేరు.
ఓ రమేష్ అంటే
ఏమయ్యా నువ్వు అందరికీ అన్న ముఖ్యమంత్రి అయ్యింది నేను మర్చిపోవడానికి.
మొన్న తిట్టారు కదరా మరి, మళ్ళీ మొన్న అంతరాన బూతులు తిట్టారు అంటే మీరు ఎంతమందిని తిడుతున్నారోలే కానీ
ఓ మొన్న మొన్న తిట్లు తిన్ ఆ,
అందరినీ తిడతాం,
సర్లే,
ఆ,
చెత్త నా కొడుకులు అందరినీ తిడతాం మేము, మంచోళ్ళని తిట్టాం.
మనం ఎంత క్లీన్గా ఉంటామో మనకు తెలియాలి కదా, సరేనా?
మరి యెహోవా కూడా తిట్టాడు కదా, యెహోవా అమ్మ నా బూతులు తిట్టాడు, నీ లంగా లేపి పూకు చూపిస్తానని.
దేవుడు ఎక్కడ తప్పు చేయలే, దేవుడు దేవుడు ఎక్కడ తప్పు చేయలేదులే కానీ నేను చెప్తాను అడ్రస్,
మేమన్నా ఆ, మరి నహూము మూడో అధ్యాయం తీసి చదువయ్యా.
వాడేమని దేవుడా బాబు?
నహ- నహూము మూడో
నా
యెహోవాగాడు వాడు
అధ్యాయం చదువు.
పెద్ద సైకోగాడు అయితే పూర్తిగా ఆయనకు చెప్పా, ఆయన అడ్రస్ పూర్తిగా ఆయనకు చెప్పా.
<laughs> ఎందుకు?
మీరు ఏదైనా ఊక ఫోన్ లో ఎక్కడో ఉండి అది కాదు, ఫేస్ టు ఫేస్ నా అడ్రస్ ఇంటి నంబర్ తో సహా చెప్పా, ఇంటి
ఊకే కాదు భయ్, ఊకే కాదు భయ్, ఊకే కాదు. ఎందుకు
ఏ అయితే ఏంటి
నంబర్ తో సహా.
నువ్వు కాదు, నీ నీ ఇంట్లో ఏమైనా పంపిస్తావా రమ్మంటావా ఏంది మమ్మల్ని?
వచ్చి నీ పెళ్ళాన్ని దెంగాల?
పిచ్చోళ్ళలాగా మాట్లాడు, ఎరుపుకోళ్ళలాగా. నీ అడ్రస్ మాకెందుకురా బాబు? నువ్వు ఏం కావాలో చెప్పు.
నేను మాట్లాడాలంటే ఒక్క నిమిషం పడుతుంది.
ఒరే నీ అమ్మ, నీకేం కా అరే బాబు నీకేం అయ్యా అయ్యా నీకేం కావాలి చెప్పు.
మీరు మీరు మతోన్మాదులు రా, మీరు మతోన్మాదులు, మీరు మతోన్మాదులు,
ఇంతకే? అవును మతోన్మాదులమే. అయితే ఇప్పుడు నీకేం కావాలా?
మీరు మతోన్మాదులు. కానీ ఎక్కువ రోజులైతే భూమి మీద భూమి మీద బతకర్రా మీరు, ఎక్కువ రోజులైతే బతకరు మీరు.
అవును ఒరే బాబు మేము మతోన్మాదులమే. మరి యేసుగాడికి సెలవు కొట్టింది, యేసుగాడికి సెలవు కొట్టినప్పుడు యేసుగాడు ఏం బీకాడురా?
ఒరే మీ అడ్రస్లు చెప్తారా రా? మీరు మీ అడ్రస్లు చెప్తారా?
అరే యేసుగాడు ఏం బీకాడురా?
మీ అడ్రస్, అరే మీకు ఏ దేవుడు ఏరే మీకు ఏ దేవుడు మీకు అసలు మీరు దేవుళ్ళని నమ్ముతారో కూడా లేదు, అదలు విడిచిపెట్టు.
యేసుగాడికి సెలవు కొట్టినప్పుడు యేసుగాడు ఏం బీకాడురా? ఒరే అడిగిందానే చెప్పరా, మేము మతోన్మాదులేరా, మమ్మల్ని వచ్చి యేసుగాడిని పీకమని చెప్పు.
మీరు అసలు ఏ దేవుణ్ణి నమ్ముతారో కూడా తెలియదు.
ఒరే తమ్ముడు, తమ్ముడు నా మాట అర్థమవుతుందా?
ఎందుకు నేను చెప్తా,
ఇప్పుడు యేసుగాడు నిజంగా దేవుడు రా, మా ఆశలు పీకమని వచ్చి మేమే అర్థం లేదే.
సరే సరేలే, దేవుడు ఎదురుగా ఉంటే ఆ మాట అనేటోళ్ళం కాదు కానీ సరేనా?
ఆ? ఎందుకు అనలేదు? అరే మేమల్లా మేరీ లంజా అని యూదులు అన్నారా బాబు, ఆ దేశంలో పుట్టిన యూదులే అన్నారు, మేము అనలేదురా బాబు లంజా అని.
అన్నీ అవన్నీ కలుపుతారులే కానీ ఎందుకు చెప్తా చూడు, పురుగులు పురుగులు పడి చస్తారు, పురుగులు పురుగులు పడి చస్తారు, గుర్తు పెట్టుకోండి, గుర్తు పెట్టుకోండి.
మరి ఏ కల్పితాలా? అరే నిన్ను, అరే నేను ఒకటే మాట అడుగుతున్నాను, అరే మేము చస్తాంలే కానీ అందరు అరే మా శవాలు చక్కగా తగలబెడతారా, పెట్లో పెట్టి పురుగులు పడిపోయేది
యేసుగాడు కూడా అలాగే చచ్చాడు పురుగులు పడి.
వయసు వయసు ఎన్ని రోజులు ఉండదు, వయసు ఈ యవ్వనం ఎన్ని రోజులు ఉండదు, గుర్తు పెట్టుకోండి, ఆ గుర్తు పెట్టుకోండి, గుర్తు పెట్టుకోండి.
మీరురా బాబు. ఆ? ఆ, ఉండదు. అయితే ఆ గుర్తుంటది మాకు తెలుసురా బాబా సత్యం.
ఆహా ఇంకోటి మీకు ఒక ఛాలెంజ్ కూడా, అక్కడ ఎక్కడ పోయి మీటింగ్లు పెట్టడం కాదు, మీకు అంత ధైర్యం ఉంటే నా ఊరికి రండి.
ఆ? ఏ ఆ, ఆ. ఏ ఊరు మీది? ఇదిగో మే మేము మేము రావాలంటే మాకు ఆ మందు కావాలి, నైట్కి అమ్మాయి కావాలి.
కర్నూలు పోల్కల్ విలేజ్, సి.బెళగల్ మండలం, కోడుమూరు తాలూకా.
మేము రావాలంటే మాకు నైట్కి మా అమ్మాయి కావాలి, మందు కావాలి. నువ్వు ఏర్పాటు చేస్తావుంటే మేము ఖచ్చితంగా మీ ఊరు వస్తాం.
నా అడ్రస్ ప్రవీణ్ గారికి చెప్పా, రండి.
ఒరే నీ రౌడాగా నేను చెప్పింది నీకు అర్థమైంది.
అరే ఎరుపుక అడిగిన సమాధానం చెప్పురా ఎరుపుక.
ఎరుపుక వస్తాం రా అని చెప్తున్నా. మాకు అమ్మాయి మందు కావాలి, ఏర్పాటు చేస్తా ఉంటే మేము వస్తాం, లేకపోతే రాము.
మళ్ళా ఎట్లా ఎలా ఉంటదంటే ఓహో జీవితం జీవితం అంటే ఇంత భయంకరంగా ఉంటది అనేది నేను చూపిస్తాను మీకు.
మాకు మాకున్న ఆ? చూపిస్తావా?
ఎందుకు నీ పెళ్ళం పూకేమని చూపిస్తావా ఏంట్రా బాబు?
నా అడ్రస్కి వస్తే నా
కాదురా, మంచి పూకు చూపించరా, మేము తోడు పూకే
కాదు
రే రే మీకు అమ్మ అనేది తెలియదు, ఆలి అనేది తెలియదు, చెల్లెలి అక్క అవేం తెలియదు.
చూడలేదు, హెచ్పి కొట్టుకుంటాం. ఆ? ఆ? మేరీ అనేది తెలి- వీళ్ళు ఎవరు
కాదురా,
మీరు బరి తెగించారు,
తెలియకపోయినా మేరీ తెలుసురే మాకు, మేరీ తెలుసు,
మేరీ పూకు
మీరు బరి తెగించారు,
బాగుంటది, దాని
చూపిస్తాడేమో సార్ వీడు.
ఆహా బరి తెగించారు మీరు.
పూకంతా కన్నె పూకుగా ఉంటది, మేరీ తెలుసు మాకు.
ఓకే ఓకే, దేవుడు చూస్తాడు ఆ రోజు నువ్వు ఎలా ఏ విధ.
ఆ. చూసి ఏం బీకుతాడు?
ఇప్పుడు ఏం పీకండి, టైం వస్తుంది బిడ్డ, బిడ్డ బిడ్డ
ఒరే చూసి ఏం బీకుతాడు రా? వాళ్ళ పన్నెండు మంది శిష్యులు కుక్క చావు చేస్తేనే ఏం బీకలేకపోయాడు యేసు, తెలుసా నీకు ఆ సంగతి?
గోపి గారు వీడి బాధ ఏంటి నాకు అర్థం కావట్లే.
ఒక టైం వస్తుంది, ఒక టైం వస్తుంది బిడ్డ, టైం
వీడి బాధ ఏంటి అసలు?
యేసుగాడిని కుక్క సావు కొడితే
వీడు
టైం టైం.
వాడు ఏం బీకలేదు.
ఆహా లేదు,
యేసు పన్నెండు మంది శిష్యులు కుక్క చావు చేస్తే ఏం బీకలేదు. ఇంకా యేసుగాడు మమ్మల్ని ఏం బీకుతాడు రా తమ్ముడు చెప్పు?
నువ్వు గోపియా, నువ్వు గోపియా, నువ్వు గోపియా, నువ్వు
ఎవరు? నా పేరు గోపి కాదు, కృపానందం.
కాదు. ఒకరు మళ్ళీ మీ మీతో మాట్లాడిన వాయిస్ రికార్డింగ్ గోపి అని ఇన్స్టాగ్రామ్ లో సనాతన అనే దాంట్లో ప్లే అవుతుంది.
ఆ ప్లే అవని
మీరంతా మీరంతా ఒకటే అనమాట. Okay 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 okay
ఎంత హెచ్పీలు కొట్టుకో, హెచ్పి కొట్టుకుంటారా నీకు వచ్చిన? అరే నేను ఒకటి క్రైస్తవుడు హెచ్పి కొట్టుకోవచ్చా కొట్టుకోకూడదు చెప్పరా, నువ్వు చెప్పరా, నాకు ఇంకేం వద్దురా.
ఏ okay
ఆ?
సార్ ఈ బాధ ఏంటి సార్ అసలు?
okay okay
వీడి బాధ ఏంటి?
వాడు రోజు హెచ్పి కొట్టుకుంటాడంటే అండి, ఇప్పుడు కొట్టుకోవచ్చా లేదని అడుగుతున్నాడు వాడు,
వీడి బాధ ఏంటి?
ఓకే ఓకే ఓకే
అడుగుతున్నాడు అది.
కాదు, వీడి బాధ ఏంటి అసలు?
ఓకే నేను బూతులు మాట్లాడదలుచుకోలేదు,
అరే అరే నీ బాధ ఏంట్రా?
ఆ?
అరే రమేష్ గా నీ బా నీ బాధ ఏంట్రా బాబు?
ఓకేనా?
నీ బాధ ఏంటి చెప్పురా.
బూతులు బూతులు మాట్లాడదలుచుకోలేదు,
ఆ?
ఆ మరి అయితే నాకెందుకు చెప్తున్నా?
అందుకని సరేనా?
అది నా పర్మిషన్ ఎందుకు తీసుకుంటున్నావు దానికి?
చెప్ ఆహా, అంత మొగోళ్ళు అయితే అంత మొగోళ్ళు అయితే నా అడ్రస్కి రండి,
ఆ
అరే మేము మగవాళ్ళమా కాదు, నీ పెళ్ళాన్ని
కాదురా, నీ పెళ్ళాన్ని ఏమైనా
ఎంత మంది కన్నా రండి,
పంపిస్తే తొమ్మిది నెలల్లో కడుపు చెప్పైతే నా
పడుకోబెడతావా ఏంటి?
లారీలు లారీలకి రండి.
పేరు తిప్పెట్టుకుంటాను రా,
సర్లే, ప్రవీణ్ గారి అడ్రస్ చెప్పు, వాని ఇంటి సంపర్క ప్రవీణ్ గారిని అడ్రస్ చెప్పు, ఇంటి నంబర్తో సహా
కోసి పడేస్తా నా కొడక.
రాసుకో రాసుకో నేను చెప్తా, రాసుకో నేను చెప్తా.
నాకు చెప్పు. చెప్పు చెప్పు.
మేరీ పూకుపురం.
అది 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 అదిరా
అరే రాసుకోరా,
రాసుకోరా, చెప్పాడుగా.
అది
నీ అమ్మ రాసుకోవడానికి ఏందిరా,
అదిరా.
రాసుకోరా.
చెప్పాడుగా మేరీ పూకుపురం అని. ఆతుల అరణ్యక్షేత్రమా?
యేసు గ్రామం, యెహోవా రాష్ట్రం.
మీలాంటి మీ నాయన మీలాంటి వాళ్ళు సమాజానికే చాలా
ఆ ఆ
చాలా హానికరం రా మీరు.
ఆ ఏపే వచ్చి లేపేసారా మరి,
వచ్చి మర్డర్ అయితే
ఆ ఓ మనకు అదే ఉంది, మనకేం వేరేదేం లేదు, కానీ మనకు అదే ఉంది.
వచ్చి లేపే. ఒరే వచ్చి లేపేరా, మేము హానికరం అన్నా వచ్చి లేపేసే.
ఆ
ఆ
మా కోసం ప్రార్థన చేయి, లేకపోతే నువ్వు మా కోసం
ప్రవీణ్ ఆ
ఒరే సరే ఇవన్నీ కాదురా.
ప్రార్థన చేయి, మా కోసం ప్రార్థన చేయి.
అరే నేను ఒకటే మాట్లాడుతున్నాను తమ్ముడు, నేను ఆతులు కొరుక్కోవటం మానేసి ఆరు నెలలు అయింది. నువ్వు ప్రార్థనతో నా ఆతులు కొరిగితే నా ఆతులు పోతే నేను యేసు మతంలోకి మారుతా. ఇది నా ఛాలెంజ్ మరి.
అదే కదా, మనము మనుషులకైతే పుట్టలేమన్నమాట.
ఆ ఆ
మీలాంటి వాళ్ళు మనుషులకు కాదు పుట్టాల్సింది,
ఏసుగాడు పుట్టాడా?
మరి యేసుగాడు పుట్టాడు, ఎవడికి
పుట్టాల్సింది
ఏసుగాడు పుట్టాడా మరి?
పుట్టాడు యేసుగాడు? ప్రేతాత్మకి దయ్యానికి పుట్టాడు.
మనుషులకైతే పుట్టలేదు. ఆయన దేవుడు రా, దేవుడు దేవు ఈ లోకాన్ని
ఆ
ఎవడు దేవుడా?
సృష్టించిందే దేవుడు.
నా మధ్యం కాదు,
మరి మొహం మీద ఎందుకు ఉమ్మేయించుకున్నాడు? యాక్ట్ అని మొహం మీద ఎందుకు ఉమ్మేయించుకున్నాడు?
అవునా బా, ఆయన మానవ
ఆ
వాడికి ఇష్టం, ఉమ్మేయించుకోవడం ఇష్టం వాడికి.
సమాజంలోకి వచ్చాడు కదా, మానవ సమాజంలోకి వచ్చాడు కదా, మానవ సమాజంలోకి వచ్చాడు కదా, మానవ సమాజంలోకి వచ్చాడు కదా.
గుద్ద మీద ఎందుకు దండించు గుద్ద మీద ఎందుకు దండించుకున్నాడు? గుద్ద మీద ఎందుకు దండించుకున్నాడు? ఆ
ఆయన
మేము
ఆ వచ్చి
పాపులను రక్షించడానికి వచ్చాడు.
కూడా వచ్చాం అట్లాగే, మేము కూడా అట్లా
కాదురా,
ఆ
వచ్చాం.
గుద్ద మీద దండించుకోవడం ఎందుకు, మొహం మీద ఉమ్మేయించుకోవడం దేనికి?
ఆ సరే సరేలే సర్లే సరే సరే ఇదిరా నా నేను బూతులు మాట్లాడదలుచుకోలేదు కాబట్టి ఊరికే ఉన్నా.
నేను దండించుకుంటా, నేను ఊహించుకుంటా, నేను దేవుణ్ణి అయిపోతానా మరి? ఆ ఒరే కాదురా, అరే బూతు కాదురా, నేను మాట్లాడేది నిజం.
అరే నువ్వు మాట్లాడిన పీకేది ఏముండదురా
మో
రే మీరు మగోళ్ళు
బాబు.
గుద్ద ఏసు గుద్ద మీద దండించుకున్నాడా లేదా?
అయితే నేను చెప్పిన అడ్రస్కి రండి, లేదంటే మీరు అడ్రస్లు చెప్పండి రా.
ఆశేష గారు చెప్పండి, ఏసు గుద్ద మీద దండించుకున్నాడా లేదా? ఆ?
తన్నించుకున్నాడు కాబట్టి కొంచెంవాడు కదా, తన్నించుకున్నాడు.
నే మీ అడ్రస్లు చెప్పండి రా. నేను అడ్రస్ మీరు మొగోళ్ళు అయితే మీ అడ్రస్లు చెప్పండి.
ఆల్రెడీ చెప్పా నీకు, ఆల్రెడీ చెప్పా.
ఏంటిది ఏంటిది
మేరీ పూకుపురం, ఆతుల మండలం,
మేం
కూర్చో మరి అదే.
మేరీ గుద్ద జిల్లా. ఆ చెప్పు ఇప్పుడు
ఓకే
అది
చెప్పు.
ఓకే. ప్రవీణ్ గాడు ఇప్పుడు ఏ సైజులో ఉన్నాడో వాని ఒంట్లో కొవ్వు మాత్రం కరగకపోతే అప్పుడు నేను అప్పుడు అడుగు.
యెహోవా రాష్ట్రం. ఆ ఎందుకు లుచ్చ కాదు
ప్రవీణ్ గాని ఒంట్లో కొవ్వు మొత్తం తగ్గిస్తా నేను.
అమ్మ బాబోయ్,
కాదురా, ఏ అరే
ఇది
అయిపోయాం పో.
నీ దగ్గర జిమ్ ఉందారా?
గుర్తుపెట్టుకో.
ఆశ్లేష గారు అయిపోయాం పో,
నీ దగ్గర జిమ్ ఉందా?
జిమ్ ఉందో డైలీ రోడ్ సైడ్ లో రోడ్ సైడ్ తిరుగు
అయిపోయాం అయిపోయాం పో, అయిపోయాం పో. ఈ
అరే
పంపిస్తాను, చూపిస్తా చూపిస్తా వాడిని
దెబ్బతో మేము రోడ్ల మీద కూడా జరగం ఈ రోజు నుంచి.
అరే ఆయన జిమ్ ఏమైనా
ఒరే
ప్రవీణ్ గారిని
ఏంటి?
నేను చూడను రా, నువ్వు చూపించినా కాదు కాదండి ఆశేష గారు, మీరు చూస్తారా?
వాని బాడీ మొత్తం కరిగి కరిగి హెచ్ఐవి పేషెంట్ లాగా అయిపోతాడు వాడు.
వాడు వాడు ఇప్పి చూపిస్తాడంటే మీరు చూస్తారా?
ఆ
నేను చూస్తా, చూపియమను
నాదే చూపిస్తారు వాడికి రమ్మనండి,
ఆ?
నాదే చూపిస్తారు రమ్మనండి.
చూపియమను.
కాదు తమ్ముడు, ఏం చూపిస్తావు నువ్వు?
ఓకే ఓకే, ప్రవీణ్ గారిని అయితే వదిలిపెట్టాను,
తమ్ముడు
ఆ
గుర్తుపెట్టుకోండి.
తమ్ముడు ఏం చూపిస్తావు?
వదిలిపెట్టవద్దు, మడ్డ గుడుస్తా ఏంట్రా బాబు?
కాదు తమ్ముడు,
వానికి మాట్లాడే ధైర్యం లేక ఎదవ చెంచగాలని లైన్ లో
తమ్ముడు
మీ
కలుపుకుంటున్నాడు.
నువ్వేం చూ నువ్వేం చూపిస్తావు?
కాదురా, మీ ఏసుగాడికి కాదు, మీ ఏసుగాడికి మాట్లాడే దమ్ము లేక నీ చేత కుక్కలాగా వాగిస్తున్నాడు.
రే అరే అవురా, నువ్వు నువ్వు ఏ దేవుని నమ్ముకుంటే ఆయన గురించి ప్రచారం చేయరా.
అరే వాడిని రమ్మనిరా ఫస్ట్. అరే వాడిని.